శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నో రాత్రులు నిద్రలేక చాలా బాధపడుతున్న నీతో మాట్లాడాలని వచ్చాను బిడ్డ. ఈ సాయి మాట కాదనకుండా వింటావు కదా తల్లి అని మన బాబాగారైతే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా ఉన్నావు కదా, పగలంతా నీ పనులతో నీ మనసును త్రిప్పి మళ్ళిస్తూ ఉన్నావు. ఏదో ఒక చేదు జ్ఞాపకాలన్నీ కూడా సమాలించుకుంటూ ఉంటున్నావు బిడ్డా. నీ మనసులో ఉన్న భయాన్ని పక్కన పెట్టి అలా నీ మనసుకు నువ్వు ధైర్యం చెప్పుకుంటున్నావు. కానీ రాత్రి వేళ మాత్రం నీ వల్ల కావడం లేదు కదా బిడ్డా. పడుకుని ఉంటే ఆలోచనలతో నీకు తెలియకుండానే కన్నీరు కారుస్తున్నావు. నువ్వు అన్నీ మరిచి నిద్రపోదామని కళ్ళు మూసుకున్నప్పుడు ఆ జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకు వచ్చి కళ్ళ ముందే మెదులుతున్నట్లు నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయి. నువ్వు ఏదైతే మర్చిపోవాలి అని అనుకుంటున్నావో అవే విషయాలు నీ కళ్ళ ముందు కనిపించడంతో తల్లడిల్లిపోతున్నావు తల్లి. ప్రశాంతత లేక నిద్ర లేకుండా అల్లాడిపోతున్నావు కదా బిడ్డ. ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులయ్యిందో నీకే తెలియదు బిడ్డా. ఒక్కొక్కసారి నీ కష్టమైన రాత్రులు ఎలా తట్టుకోవడమని ఎక్కడున్నా నీ నీడ దాక్కున్నా నీతోనే ఉంటుంది. నీ జ్ఞాపకాలు కూడా నీతోనే ఉంటున్నాయి బిడ్డా. ఎక్కడికి వెళ్ళినా సప్త సముద్రాలు దాటినా సరే నీ ఆలోచనలు, నీ జ్ఞాపకాలు అన్నీ కూడా నీతోనే ఉంటున్నాయి. నీ మనసును కట్టుబాటు చేసుకో అని ఎవరైనా చెప్తూ ఉంటున్నారు, కానీ అది ఎంత కష్టమో నీకు మాత్రమే తెలుసు బిడ్డా. ఇవన్నీ కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కాబట్టి నేను నిన్ను అర్థం చేసుకోగలను బిడ్డా.
ఎంత మర్చిపోవాలనుకున్నా సరే నీ బాధ తీర్చగలిగేది ఎవరూ లేరు. ప్రశాంతమైన మనసుతో కంటి నిండా నిద్రపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి బిడ్డా. ఒక్కటి మనసులో పెట్టుకో తల్లి, నువ్వు ఈ sai బిడ్డవు కదా, నన్నే నమ్ముకున్న ఈ baba బిడ్డవు. నువ్వు ఎవరైనా సరే నిన్ను వద్దు అని వెళ్ళినా కూడా కోప్పడవద్దు, బాధపడవద్దు. బంధాలు తెగిపోయినా సరే ఆ వాటి గురించి ఆరాటపడవద్దు. వారు దూరం కావచ్చు, లేదంటే దగ్గర కావచ్చు, కానీ ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. ఎలాంటి ప్రేమ బంధాలు ఎప్పుడు కూడా నిరంతరం కాదు బిడ్డా అనే విషయాన్ని నువ్వు తెలుసుకో. ఎవరు నిన్ను వదిలేసి వెళ్ళినా వాళ్ళని వదిలేసి వెళ్ళు, వాళ్ళని ఎప్పుడు కూడా అడ్డు చెప్పొద్దు, వెళ్ళొద్దు అని. ఎందుకంటే నీకు ఇష్టం లేకపోయిన వారు నువ్వు ఎంత వాళ్ళు బ్రతిమలాడినా, వాళ్ళని పాకులాడినా సరే వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళాలని నిర్ణయించుకునేవారు ఎప్పుడైనా సరే వెళ్ళిపోతారు బిడ్డ. నువ్వు ఎంత బ్రతిమలాడినా సరే నీతో ఉండరు. ఒకవేళ నువ్వు బలవంతంగా ఉంచుకున్నా సరే వారు ఏదో ఒక కారణాన్ని సాకుని చెప్పి నీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. నీకు నీ baba ని ఎప్పుడు కూడా తోడుగా ఉంటానమ్మా, నేను నిన్ను కాపాడుకుంటాననే నమ్మకాన్ని నీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను వదలను. నా బిడ్డ ఎవ్వరి ముందు కూడా చేచాచడం నాకు ఇష్టం ఉండదు. ఎవరు పిలిచినా పరిగెత్తున వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు తల్లి. అవసరం కోసమే వారు పిలుస్తారు, నిన్ను ప్రేమతో కాదు. అలాంటిది నువ్వు వాళ్ళ మీద ప్రేమ కురిపించడం వల్ల వారికి మర్యాద ఇచ్చి పరిగెత్తుకుని వెళ్ళడం, అలాంటి సందర్భంలో ఈ baba కి చాలా కష్టమనిపిస్తుంది బిడ్డ. నువ్వు నా దగ్గర చెప్పుకోవచ్చు, కానీ అలాంటి సందర్భాలు నువ్వే కొని తెచ్చుకున్నావు. ఎన్ని కష్టాలు పడ్డావు, ఎన్ని బాధలు దిగమింగావు, వాటన్నిటికీ కూడా ఫలితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. మంచి జరిపించే బాధ్యత కూడా నాదే. నీకు నీడగా ఈ baba ని ఉంటాను. ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయావు కదా, బాగా గుర్తించుకో తల్లి. అనుకోని విధంగా నువ్వు కోరిన కోరికలు ఎన్నిసార్లు నెరవేర్చానో గుర్తు చేసుకో. అప్పుడు సంతోషాన్ని నాతో కూడా పంచుకున్నావు. baba, నేను ఈ కఠినమైన కష్టాల్లో ఉండేటప్పుడు నన్ను ఆదుకున్నది నువ్వే. నీ మేలును నేను అస్సలు మర్చిపోలేను. నువ్వు నాకు ఎన్నోసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నావు. మరెవ్వరూ కూడా తీర్చలేని కష్టాల్లో మునిగి ఉన్నా నాకు నువ్వు ఆసరాగా నిలిచావని నన్ను ఎంతగానో వేడుకొని నాకు చాలా కృతజ్ఞతలు చెప్పావు. అలాగే ఇప్పుడున్న కష్టం కూడా తీరిపోయింది. ఈ కష్టం వల్లే కదా నువ్వు నిద్రలేక అల్లాడిపోతున్నావు. ఆనందంగా ఉండే రోజులు కూడా వస్తాయి. ఎందుకు ఇంత ఆరాటం చెప్పు. నేను కూడా అదృష్టవంతురాల్ని, నేను కూడా అన్నీ జయిస్తాను, దానికోసం శ్రమిస్తానని గట్టిగా అనుకోబిడ్డా. ఒకటి పోగొట్టుకుంటే మరొకటి నిన్ను తప్పకుండా చేరుతుంది అని నీకు ధైర్యం చెప్తున్నా కూడా నీ మనసుకు క్షణం మాత్రం ఊరటగా ఉంటుంది. ఆ తర్వాత యథాతిథిగా నీ మనసు జరుగుతుందా లేదని చెప్పి ఒక అనుమాన స్థితిలోనే అయోమయంగా ఉండిపోతున్నావు. నీకొకటి దూరమైతే దానికంటే మరొకటి నిన్ను చేరుకోబోతుందని చెప్తూ ఉంటాను కదా. అలాగే నీ కోరిక ఇప్పుడు తీరలేదంటే దీనికంటే ఎంతో మంచిగా అద్భుతంగా ఒక కోరిక నీకు తీరుతుంది.
దీనికి పైగా మంచి స్థాయికి కూడా నువ్వు వెళ్తావు అని నేను చెప్తూ ఉంటాను కదా. ఇవన్నీ కూడా ఒట్టి మాటలు కాదు బిడ్డా, పచ్చి నిజాలు. ఒకటి పోతే మరొకటి వస్తుందని మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు తప్పకుండా వస్తుంది. ఎందువల్లంటే నువ్వు పోగొట్టుకున్నది నీకు మంచిది కాదని కాలం నీకు తెలిసేలా చేసింది కదా. ఆ విషయాన్ని నువ్వు గుర్తించుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా మంచిగా అర్థం చేసుకో. నువ్వు ముసుగేసుకుని బాధపడకుండా, నిద్ర లేకుండా, కన్నీరు కార్చకుండా ఏం చేసినా జరిగేది జరుగుతుందని అర్థం చేసుకో. మొదట నువ్వు ఈ ప్రకృతి నిర్ణయాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా నీకు దిగులనేది ఉండదు. అన్ని సందర్భంలో కూడా మనుషులు మారుతూ ఉంటారు. ఎందువల్లంటే ఇప్పుడు సంతోషంగా ఉన్నవాళ్ళు ఆ సంతోషం అనేది శాశ్వతంగా ఉండదు బిడ్డా. తప్పకుండా బాధ అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, నేను కష్టాలే అనుభవిస్తున్నాను అనుకునే వాళ్ళకి నా కష్టాలు శాశ్వతంగా ఉండవు. కష్టం వెనుక సంతోషం తప్పకుండా ఉంటుంది. అలాగే తప్పకుండా ఆనందం తొంగి చూస్తూ ఉంటుంది బిడ్డ. ఎలాంటి వాళ్ళకైనా సరే వ్యతిరేకంగా అంటే కాలానికి వ్యతిరేకంగా ఎప్పటికీ జరగదు తల్లి. ఈ పచ్చి నిజాన్ని ప్రకృతి చెప్పే విధి నిర్ణయం గురించి నువ్వు తెలుసుకోవాలి. నేను ఆనందంగానే ఉన్నా దుఃఖం అనేది అస్సలు నా జీవితంలో లేదా అని వాళ్ళని ఒక్కరిని చూపించు. దుఃఖాన్ని కూడా ఆనందంగా మార్చుకోగల మనసు, శక్తి వారికి ఉంటుంది బిడ్డ. అంతేగాని ఈ భూప్రపంచంలో దుఃఖం, బాధలు, కష్టాలు అనేవి లేని వారే ఉండరు. ఎవరికి తగ్గ దుఃఖాలు, ఎవరికి తగ్గ కష్టాలు వారికే ఉంటాయి బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు గుర్తించాలి. అప్పుడే నువ్వు శాశ్వతంగా ఆనందంగా ఉండగలవు. ఈ sai మాటలను మనసులో నింపుకొని పాటించే ప్రయత్నం చెయ్యు. ఆనందం నీ సొంతమవుతుంది బిడ్డ. ఆనందం కోసం ఎదురు చూస్తూ నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.